నేటిబాంధవ్యాలు ధారావాహిక పదిహేడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ల ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్ళి ఆమెను కలవాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. సీతాపతి లావణ్యను ఇంటి వద్ద కలిసి ఆమె ఆశీస్సులు తీసుకుంటాడు. సొంత ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాలన్న దీప్తి నిర్ణయానికి మద్దతు తెలుపుతారు ఈశ్వర్, హరికృష్ణలు. వాణిని కలవడానికి ఢిల్లీ బయలుదేరతారు కుటుంబ సభ్యులు. దీప్తి కూడా వారితో వెళ్తుంది. తనను క్షమించమని తల్లిదండ్రుల్ని కోరుతుంది వాణి. అల్లుడు కళ్యాణ్ మంచివాడని గ్రహిస్తారు హరికృష్ణ, లావణ్య. దీప్తి ఈశ్వర్లు ప్రేమలో పడతారు. ఉంగరాలు మార్చుకుంటారు. దీప్తికి వేరొకరితో వివాహం తలపెడతాడు ప్రజాపతి. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక పదిహేడవ భాగం వినండి. బావా, వాళ్ళు రేపొస్తున్నారు, నేనేం చెయ్యాలి? ఆందోళనగా ఫోన్ చేసింది దీప్తి. వస్తున్నారా? ఆశ్చర్యంతో అడిగాడు ఈశ్వర్. అవును, నొక్కి చెప్పింది. అంటే నేను చెప్పింది వాడికి అర్థం కాలేదన్నమాట. మీరెప్పుడొస్తున్నారు బావా? ఎల్లుండి. ఈ రాత్రికి బయలుదేరలేవా? రాలేని దీపు, ఓ అర్జెంట్ కేసుంది, కేసు నోట్ ప్రిపేర్ చేయాలి. ఎల్లుండే విచారణ. వాడి ముందు కూర్చోవడం నాకు ఇష్టం లేదు, ఆవేశంగా చెప్పింది దీప్తి. అయితే నేను చెప్పినట్లు చేయగలవా? ఏం చేయాలో చెప్పండి. హైదరాబాద్కు వచ్చేయి. ఎప్పుడు? ఈ రాత్రికే చార్మినార్ ఎక్స్ప్రెస్లో బయలుదేరు. నేను ఉదయాన్నే నిన్ను సికింద్రాబాద్ స్టేషన్లో కలుసుకుంటాను. నాన్న ఇంట్లోనే ఉన్నారు. అసాధ్యం, దీనంగా చెప్పింది. ఫోన్ కట్ చేస్తున్నాను, పది నిమిషాల్లో నేను నీకు ఫోన్ చేస్తా అని సెల్ కట్ చేశాడు. తల్లి లావణ్యకు ఫోన్ చేశాడు. విషయాన్ని చెప్పాడు. చివరగా, అమ్మా, దీప్తికి అతని కంట పడ్డం ఇష్టం లేదు, నీవే ఏదైనా చెయ్యాలమ్మా.
దీపు నాకు అంతా చెప్పింది, నేను చూసుకుంటా, నీవు త్వరగా నీ పని ముగించుకొని రా అన్నయంగా చెప్పింది లావణ్య. సరే అమ్మా, దీపు జాగ్రత్త. అది నా కోడలురా, దానికి అవమానం జరిగితే అది నాకు జరిగినట్లే, జరగనీయను, నీవు నిర్భయంగా ఉండు. మంచిదమ్మా. ఈశ్వర్ సెల్ కట్ చేశాడు. దీప్తికి ఫోన్ చేశాడు. బావా వస్తున్నావా? ఆత్రంగా అడిగింది దీప్తి. లేదు, అమ్మతో మాట్లాడాను. నీ అవమానం తనకు అవమానమట, అంతా తనే చూసుకుంటుందట. అబ్బా, చాలా టెన్షన్గా ఉంది బావా. సెల్లో వేరే కాల్ వస్తున్న సవ్వడి. బావా వేరే కాల్ వస్తుంది, బహుశా అత్తయ్యదేమో, కట్ చేస్తున్నా. సెల్ కట్ చేసి వచ్చిన కాల్ నెంబరు చూసింది దీప్తి. అది లావణ్య కాల్. సెల్ మోగింది. అత్తయ్య ఆత్రంగా అంది దీప్తి. అవును నేనే. సెల్ మీ అమ్మకివ్వు. అలాగే. పక్కనే ఉన్న ప్రణవికి సెల్ అందించింది దీప్తి. చెప్పండి వదినా అడిగింది ప్రణవి. లావణ్య తాను చెప్పదలుచుకుంది పది సెకండ్లో చెప్పేసింది. చివరగా, వదినా ఏం చేయాలో అర్థమైంది కదూ? అర్థమైంది వదినా. సరే జాగ్రత్త. సెల్ కట్ చేసింది లావణ్య. ప్రణవి దీప్తి చేతిని తన చేతిలోకి తీసుకుంది. తన గదిలోకి తీసుకుని వెళ్ళింది. ఆమెతో ఏదో చెప్పింది. ఆ గది నుండి బయటకు వచ్చింది. ఫ్యాక్టరీ నుంచి ప్రజాపతి తిరిగి వచ్చాడు. కారు దిగి వరండాలో ప్రవేశించి, ప్రణవి, నా మిత్రుడు అతని భార్య కొడుకు డాక్టర్ దివాకర్ బాబు రేపు పది గంటలకు మన ఇంటికి వస్తున్నారు. తొమ్మిది గంటలకల్లా అమ్మాయిని బాగా అలంకరించి సిద్ధంగా ఉంచు చెప్పాడు ప్రజాపతి. ప్రణవి మౌనంగా తల దించుకుంది. ఏం మాట్లాడవు? కుదరదండి మెల్లగా చెప్పింది ప్రణవి. ఏమిటి ఆవేశంతో అన్నాడు ప్రజాపతి. అవును, అమ్మాయి ఇంటికి దూరం విచారంగా నటనతో చెప్పింది ప్రణవి. నీవు చెప్పేది నిజమేనా? ఆవేశంగా అడిగాడు ప్రజాపతి. ఏమిటండి మీరు అలా అడుగుతున్నారు? కావాలంటే మీరే మీ అమ్మాయిని అడగండి ఎంతో అమాయకంగా చెప్పింది ప్రణవి. చీచీ, నేనేమిటి అమ్మాయిని అడిగేది ముఖం చిట్లించి చెప్పాడు ప్రజాపతి. వారికి పై వారంలో మరో మంచి రోజు చూసుకుని రమ్మని వెంటనే చెప్పండి ప్రాధేయపూర్వకంగా చెప్పింది ప్రణవి. తన గదిలో కూర్చుని తల్లి తండ్రుల మధ్యన జరిగే సంభాషణ వింటూ ఆనందంగా నవ్వుకుంటూ ఉంది దీప్తి. ప్రజాపతి సెల్ మోగింది. హలో, ఆ నీవా పరం, నేనే నీకు ఫోన్ చేయబోతున్నా. ఏ విషయాన్ని గురించిరా? పరంజ్యోతి కంఠం తీవ్రంగా ఉంది. ఆ విషయాన్ని గమనించిన ప్రజాపతి వేగంగా తన ఆఫీస్ గదిలోకి వెళ్ళాడు. వరం, ముందు నేను చెప్పే మాట విను. ఇంట్లో నెలసరి వచ్చే ఆడవాళ్ల ఇబ్బందులు, అది అమ్మాయికి. రేపటి మీ ప్రోగ్రాం మార్చుకోవాలి అన్నయంగా చెప్పాడు ప్రజాపతి. ఇదేనా నువ్వు చెప్పదలుచుకుంది? అవును పరం, వందనంగా జవాబు చెప్పాడు ప్రజాపతి. సరే, నేను అడిగే ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పు. అడుగు.
నీ అల్లుడు ఈశ్వర్ని దీప్తి ప్రేమిస్తుందా? ఏమిటా మాట? నోనో, నా కూతురు నిప్పు. నీ కూతురు నిప్పో ఉప్పో. నేను చెప్పిన మాటను ఆ ఈశ్వర్గాడు నా కొడుకుతో చెప్పాడు. వాడు అబద్ధం ఎందుకు చెబుతాడ్రా? కడుపు మంటతో చెప్పుండొచ్చు. నా కూతురికి నీ కొడుక్కి జరగబోయే వివాహాన్ని ఆపేందుకు అలా చెప్పుండొచ్చు. ఆ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాలదురా. అలాంటిది నా కూతురు వాణ్ణి ప్రేమించడమా? అబద్ధం. ఈ ఈశ్వర్గాడు చెప్పింది పచ్చి అబద్ధం. నా మాటను నమ్ము పరం. ముందు ఆవేశంగా చెప్పి చివరికి అనునయంగా ముగించాడు ప్రజాపతి. మరి మేమెప్పుడు రావాలి? నాలుగు రోజుల తర్వాత మీ ఇష్టం వచ్చినప్పుడు రండి. ముందు రోజు నాకు ఫోన్ చెయ్యి. అలాగే ప్రజా. పరంజ్యోతి సెల్ కట్ చేశాడు. ప్రజాపతి మనస్సులో అనుమానం. దీప్తి ఆ ఈశ్వర్గాడిని ప్రేమిస్తుందా? ఈశ్వర్గాడు దీప్తిని ప్రేమిస్తున్నాడా? పరంజ్యోతి చెప్పిన మాటలు నిజమా అబద్ధమా? ఏదేమైనా దీప్తి వివాహం దివాకర్తో జరిగి తీరాలి. ఎవరైనా అడ్డు తగిలితే వాణ్ణి నరికేస్తాను. దీప్తి వివాహం దివాకర్తోనే జరిపిస్తా అనుకున్నాడు ప్రజాపతి. ఆ నిర్ణయాన్ని తీసుకున్నాడు. కానీ అతని మనసులో ఓ మూల దీప్తి మీద అనుమానం. దీప్తిని గురించి ఆలోచిస్తూ కుర్చీలో సాలోచనగా కూర్చున్నాడు ప్రజాపతి. ప్రణవి బిగ్గరగా పిలిచాడు. ఆ పొలికేకను విన్న ప్రణవి ప్రజాపతి ఆఫీసు గదిని సమీపించింది. ద్వారం ముందు నిలబడి, ఏమండి ఏం కావాలి? మెల్లగా అడిగింది. లోనికి రా. ప్రణవి గదిలోకి ప్రవేశించింది. క్షణంసేపు అతని ముఖంలోకి చూసి తల దించుకుంది. కూర్చో. అతనికి ఎదురుగా టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చుంది. ఎందుకో ఇంత మర్యాద, ఏం శాసించబోతున్నారో అనుకుంది ప్రణవి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. అలాగే అన్నట్లు తలను ఆడించింది ప్రణవి. నాలుగు రోజుల తర్వాత పరంజ్యోతి, వాడి భార్య, కొడుకు మన అమ్మాయిని చూడ్డానికి వస్తున్నారు. ఈ రోజు నుంచి నీవు కానీ అమ్మాయి కానీ నా పర్మిషన్ లేకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు. కనీసం గుడికి మెల్లగా తలదించుకుని అడిగింది ప్రణవి. వెళ్ళకూడదు శాసించినట్లు హెచ్చు స్థాయిలో చెప్పాడు ప్రజాపతి. అలాగేనండి మెల్లగా చెప్పింది ప్రణవి. ఇక నీవు వెళ్ళవచ్చు. ప్రణవి కుర్చీ నుంచి లేచి వేగంగా బయటకు నడిచింది. ఫ్యాక్టరీలో పనిచేసే వారిలో తనకు నమ్మకస్తులైన నలుగురిని ఇంటి కాపలాకు ఉంచాలని నిర్ణయించుకున్నాడు. గది నుండి బయటకు నడిచి కారులో నూనె ఫ్యాక్టరీకి బయలుదేరాడు ప్రజాపతి. ఆ రోజు ఉదయం ఈశ్వర్ హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చాడు. స్నానం, టిఫిన్ అయిన తర్వాత హాల్లో కూర్చుని హిందూ న్యూస్ పేపర్ను చూస్తున్న ఈశ్వర్ను హరికృష్ణ, లావణ్య సమీపించారు. ఎదుటి సోఫాలో కూర్చున్నారు. వారిని చూసిన ఈశ్వర్ నవ్వుతూ, నాన్న, అమెరికా నుండి E and I specialist doctor Brown చెన్నైకి వచ్చారట. వారం రోజులు ఉంటారట. పేపర్లో చదివాను. వారికి మన విష్ణువును చూపించాలని నా అభిప్రాయం. మీరేమంటారు నాన్న?
నీ నిర్ణయం మంచిదే ఈశ్వర్ అన్నాడు హరికృష్ణ. వాకిట్లో పోస్ట్ మ్యాన్ సార్ పోస్ట్ పిలుపు. ఈశ్వర్ వేగంగా వెళ్ళి అతను అందించిన కవర్ను చేతికి తీసుకున్నాడు. వ్రాసింది శివరామకృష్ణ. నాన్న, మామయ్య రాశారు. ఉత్తరాన్ని హరికృష్ణకు అందించబోయాడు. కూర్చో, విప్పి నీవే చదువు అన్నాడు హరికృష్ణ. ఈశ్వర్ కవర్ చించి ఉత్తరాన్ని బయటికి తీశాడు. ఉత్తరం చాలా పెద్దదిగా ఉంది. విషయం ఏమై ఉంటుందండి? సందేహంగా అడిగింది లావణ్య. వాడు చదువుతాడుగా విను, చిరునవ్వుతో చెప్పాడు హరికృష్ణ. ప్రియాతి ప్రియమైన హరికి, పెదనాన్నగారి మాటను కాదని ఊరిని అయిన వారిని వదిలాను. చెన్నైకి వెళ్ళిపోయాను. మనిషికి ధన సంపాదనే ముఖ్యమని భావించాను. వ్యాపారాభివృద్ధి కోసం వైజాగ్ చేరాను. రేయింబవళ్ళు కష్టపడ్డాను. డబ్బును సంపాదించాను. పిల్లల్ని వారి ఇష్టానుసారంగా బాగా చదివించాను. సముద్రాలను దాటించి వారి ఇష్టానుసారంగా విదేశాలకు పంపాను. రెక్కలొచ్చిన పక్షులు గూటిని విడిచి ఆకాశానికి ఎగిరిన రీతిగా వారు దేశాన్ని, నన్ను, నా భార్యని వదిలి సుదూర తీరాలకు వెళ్ళిపోయారు. వారి ఇష్టానుసారంగా వివాహాలు చేసుకున్నారు. వారి దృష్టిలో మేము తల్లిదండ్రులుగా కాకుండా చుట్టాలుగా మారిపోయాం. ఎప్పుడో నిశిరాత్రిలో ఫోన్లో నాలుగు మాటలు అంతే. మమ్మల్ని గురించి పట్టించుకోవాల్సిన బాధ్యతను వారు మర్చిపోయారు. మగపిల్లలే కాదు, ఆడపిల్లలు అలాగే మారిపోయారు. చచ్చేంత వరకు వారిని ఏ విషయంలోనూ చేయి చాచి అడగకూడదని స్నేహితులతో కలిసి వ్యాపారాన్ని పెంచాను. ఎంతో శ్రమించాను. లక్ష్యాన్ని సాధించాను. ఇదంతా చేసింది విష్ణు కోసం, వాడి శేష జీవితం ఆనందంగా సాగాలనే లక్ష్యంతో. కానీ దురాశ దుఃఖానికి చేటు అన్నట్లు నేను ఎంతగానో నమ్మిన నా పార్ట్నర్ హితుడు దండాయుధపాణి నన్ను మోసం చేశాడు. తను తన వారిని కంపెనీలో ప్రవేశపెట్టి తన బలాన్ని పెంచుకున్నాడు. లెక్కను తారుమారు చేశాడు. కాంట్రాక్ట్ వ్యాపారం నష్టాల పాలైందని మొసలి కన్నీరు కార్చాడు. చుట్టూ ఉన్న అతని వారు వంతపాడారు. పువ్వులను అమ్మిన చోట కట్టెలను అమ్ముకునే స్థితికి తీసుకుని వచ్చాడు. ఆఫీసులో వారంతా ఒకటి, నేను ఏకాకినైపోయాను. శత్రుశేషం రుణశేషం ఉండకూడదు కదా. ఆస్తినంతా ఎంతో ప్రీతిగా మూడు కోట్లతో నిర్మించిన ఇంటితో సహా అమ్మి అప్పుల్ని తీర్చాను. గూడూరు నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందట ఎలా నా భార్యతో చెన్నైకి వెళ్ళానో అలాగే నీ సన్నిధికి, మన ఊరికి నీ చెల్లెలు ఊర్మిళ విష్ణువులతో తిరిగి వస్తున్నాను. నీవు నా తప్పులను మన్నించి నాకు ఆశ్రయాన్ని కల్పిస్తావనే ఆశతో వారం రోజుల్లో వస్తున్నా. నా ఇంటిని బాగు చేయించు. నేను నా శేష జీవితాన్ని ఆ ఇంట్లోనే, నా ఊర్లోనే గడపదలుచుకున్నాను. నీవు తప్పక నాకు సాయం చేయగలవని ఆశతో నీ శివరామకృష్ణ. ఈశ్వర్ ఏకధాటిగా ఉత్తరాన్ని చదివి ముగించాడు. ఆ ముగ్గురి మనస్సులు ముఖాలు ఒకే రీతిగా విచారంగా మారిపోయాయి. ఈశ్వర్ సెల్ మోగించి ఆన్ చేశాడు. అది దీప్తి కాల్. హలో బావా. అవును, ఎప్పుడొచ్చారు? ఉదయాన్నే. ప్రజాపతి నన్ను హౌస్ అరెస్ట్ చేశాడు. ఏంటి? అదే మీ మామగారు నన్ను.
ఈశ్వర్, దీప్తి కదూ, ఇలా ఇవ్వు. ఈశ్వర్ ఫోన్ను లావణ్యకు అందించాడు. ఏందే దీపు, ఏమిటి విషయం? మీ అన్నయ్య నన్ను ఇంట్లో నిర్బంధించాడు, నేను బయటకు వెళ్ళకూడదట దీనంగా చెప్పింది దీప్తి. ఎప్పుడు చెప్పాడు? నాతో చెప్పలే, అమ్మతో చెప్పాడత్తయ్యా. ఫోన్ అమ్మకివ్వు. దీప్తి ఫోన్ని తల్లికి అందించింది. వదినా అంది లావణ్య. ఆ నేనే, దీపు చెప్పింది నిజమేనా? అవును వదినా. వాళ్ళు ఎప్పుడు వస్తున్నారట? నాలుగు రోజుల్లో. నీకు భయంగా ఉందా? నాకేం భయం వదినా, నీవు నాకు మాటిచ్చావుగా నవ్వింది ప్రణవి. ఫోన్ దీపుకి ఇవ్వు వదినా. ప్రణవి సెల్ను దీప్తికి అందించింది. అత్తయ్య నేను. దీపు, నా కొడుకు ఈశ్వర్ వచ్చాడు, అన్నీ వాడు చూసుకుంటాడు, నీవు నిర్భయంగా ఉండు, సరేనా? అలాగే అత్తయ్య దీనంగా చెప్పింది దీప్తి. పెట్టేస్తున్నా సెల్ను కట్ చేసింది లావణ్య. విన్నారుగా? అంతా విన్నాను. మనం ఏం చెయ్యాలి? నేను వాణ్ణి ఒకసారి కలవాలనుకుంటున్నాను. మీరా? అవును. ఎందుకు? మరోసారి అవమానపడ్డానికా? కాదు. మరెందుకు? శివరామకృష్ణ వస్తున్నాడుగా, ప్రస్తుతం తన స్వాధీనంలో ఉన్న వాడి ఇంటిని ఖాళీ చేయమని చెప్పడానికి. వాడు చెయ్యనంటే మీరేం చేస్తారు? అలా మాట్లాడడం తప్పు అని చెబుతాను. వాడు మీ మాట వినకపోతే? లావణ్య కాస్త హెచ్చు స్థాయిలో పలికి ప్రశ్నార్థకంగా ఆమె ముఖంలోకి చూశాడు హరికృష్ణ. అది కాదండి, వాడు రౌడీ, మానవత్వం లేనివాడు, పరమ మూర్ఖుడు. ఈ వేషాలన్నీ నీ అన్నయ్య ఒకడికే సొంతం కాదు. అవసరం వస్తే నీ హరికృష్ణ కూడా అలాంటి వేషాలు వేయగలడు. పూర్వాపరాలను బాగా ఆలోచించి వాడి ప్రతి గురి తప్పిందే, కానీ నా గురి తప్పదు. అంటే మీరు? సావధాన భేదాదులను పాటిస్తూ వర్తిస్తాను, ఎదుటి వ్యక్తి ధోరణిని బట్టి. ఎప్పుడు కలవాలనుకుంటున్నారు? రేపు ఉదయం. నేను మీతో రానా? వద్దు లావణ్య. నాన్న. ఏమిటి నాన్న? నేను మీతో వస్తాను. క్షణసేపు ఈశ్వర్ ముఖంలో చూసి కళ్ళు మూసుకున్నాడు హరికృష్ణ. కొన్ని క్షణాలు వారి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. ఈశ్వర్, చెప్పండి నాన్న. శివరామకృష్ణ ఇంటి విషయం నాకు సంబంధించింది. దీప్తిని ఈ ఇంటి కోడలుగా తీసుకుని రావాల్సింది. ఆమె చేత మా మామ అత్తయ్యల పేరున హాస్పిటల్ ఓపెన్ చేయించవలసింది నీకు సంబంధించిన విషయం. నీ తండ్రిగా నా సహకారం ఎప్పుడూ నీకు సంబంధించిన అన్ని విషయాల్లో ఉంటుంది. రేపు ఉదయం ప్రజాపతిని కలిసి నాకు సంబంధించిన విషయాన్ని గురించి నేను మాట్లాడతాను. నీకు సంబంధించిన దీప్తితో నీ వివాహ విషయాన్ని గురించి నీవు మాట్లాడు, సౌమ్యంగా చెప్పాడు హరికృష్ణ. అంటే మీ ఇరువురికి నా సాయం అక్కర్లేదా? రోషంతో అడిగింది లావణ్య. లావణ్య, నా ప్రతి పలుకు నీదే కదా, నవ్వాడు హరికృష్ణ. అమ్మా, నీవు మా ఆస్థానానికి ముఖ్యమంత్రివి కదా అమ్మా. మేము ముందుకు నడపబోయేది నీ సూచనల ప్రకారమే కదా అమ్మా, గలగలా నవ్వాడు ఈశ్వర్. హరికృష్ణ కూడా నవ్వాడు, కానీ లావణ్య నవ్వలేదు. ఆమె వదనం గంభీరంగా ఉంది. లావణ్య, దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్నావు?
అవునన్నట్లు తలాడించింది లావణ్య. విషయం ఏమిటో చెప్పమ్మా అన్నయంగా అడిగాడు ఈశ్వర్. మీరు ఎదుర్కోబోయే రెండు సమస్యలు చిక్కు సమస్యలే, ప్రజాపతిలో మానవత్వం లేని కారణంగా ఆలోచనగా అంది లావణ్య. లావణ్య, మనం తీసుకున్న నిర్ణయాలను నేను ఘన నిర్ణయాలుగా భావించడం లేదు. అంతా ఆ దైవ నిర్ణయం అనే నా ఉద్దేశం. రెండు నిర్ణయాలు మంచివే. మంచికి ఆ సర్వేశ్వరుని కరుణాకటాక్షం ఉంటుందని నా నమ్మకం అన్యాయంగా చెప్పాడు హరికృష్ణ. మీరు అన్నమాటలు యథార్థాలు నాన్న. మనం దేనికి భయపడనవసరం లేదమ్మా. మీకు తెలియందేముంది? నేను నాన్న ఎలాంటి వారమో నీకు తెలుసు కదా అమ్మా. అవును, మీ ప్రయత్నం మీరు చేయండి. దైవ నిర్ణయం ఎలా ఉందో చూస్తాం. దేవుడు ధర్మ పక్షపాతి కదా, విజయం మనదే అవుతుంది చిరునవ్వుతో చెప్పింది లావణ్య. తండ్రి కొడుకులు ఆనందంగా నవ్వారు. ఇంకా ఉంది నేటిబాంధవ్యాలు ధారావాహిక పద్దెనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.